ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు నామములో అందరికీ వందనములు. యేసుక్రీస్తు ప్రభు సిలువలో పలికిన 7 మాటల సారాంశాన్ని కొద్ది నిమిషాలు నేను మీతో పంచుకోవాలని ఆశపడుతుంటున్నాను. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా గుడ్ ఫ్రైడే జరుపుకుంటూ ఉన్నారు. ఎందుకు గుడ్ ఫ్రైడే అయింది అని అంటే, మానవులు దేవునికి తిరుగుబాటు చేసి పాపం చేశారు. ఆ పాపానికి రావాల్సిన శిక్ష భరించవలసి ఉండగా, దేవుడు అందరినీ సమానంగా ప్రేమించేవాడు గనుక, అందరినీ రక్షించాలని ఇష్టపడేవాడు గనుక, అందరికీ మేలు చేసే మంచి మనసున్నవాడు గనుక, ఆయన ఈ లోకానికి యేసుక్రీస్తు అనే పేరుతో వచ్చి మనందరం చేసిన పాపానికి రావాల్సిన శిక్షను ఆయన మీద వేసుకుని, ఆయన సిలువలో బాధించబడుతూ రక్తమును చిందించి మరణించి సమాధి కూడా చేయబడి తిరిగి మూడవ దినమందు మృత్యుంజయుడై లేచాడు. యేసుక్రీస్తు ప్రభు అందరినీ రక్షించాలని ఉద్దేశించి ఆ కార్యాన్ని జరిగించాడు. ఈ రోజుకి కూడా ఆయన సజీవంగా ఉన్నాడు. దేవునికి పుట్టుక మరణాలు ఉండవు. ఆయన సమస్తాన్ని సృష్టించినటువంటి వాడు. గాలి, వెలుతురు, నీరు అందరికీ అందుబాటుకు తీసుకుని వచ్చినటువంటి వాడు. ఈ లోకంలో మనం చేసినటువంటి ఆ పొరపాటు వలన మన ఆయుష్కాలం కూడా తగ్గిపోయింది. ఒక మనుషుడు తీసుకొచ్చినటువంటి అవిధేయత అనే పాపము ద్వారా మనుషునికి మరణం ఎలాగున సంప్రాప్తమైందో, యేసుక్రీస్తు అనే దేవుడు ఈ లోకానికి రావడం ద్వారా, ఆయన మనందరి కొరకు మరణించడం ద్వారా, అది కూడా మనం చేసిన పాపానికి రావాల్సిన శిక్ష, మన అపరాధములు పాపము చేత చచ్చిన స్థితిలో ఉన్న మనలను తిరిగి బ్రతికించాలని ఆశించి ఆయన మరణించడం ద్వారా, ఆయన పునరుత్థానుడు కావడం ద్వారా మనకు మరణమే లేకుండా చేశాడు. అలాంటి శ్రేష్టమైనటువంటి ఆ బలియాగాన్ని చేసినటువంటి యేసుక్రీస్తు ప్రభు చివరిసారి సిలువలో పలికిన 7 మాటల్లో ఉన్న సారాంశాన్ని మనం చూస్తే, మొదటి మాటలో, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి అని చెప్పిన ప్రభు యొక్క మాటలో యేసుక్రీస్తు ప్రభు యొక్క హృదయాన్ని అర్థం చేసుకోలేనటువంటి మానవుల యొక్క అవివేకాన్ని ఆయన క్షమిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
ఆ కష్టంలో బాధిస్తూ ఉన్నటువంటి మనుషులను గురించి కూడా వారి బాగును ఆలోచించినటువంటి యేసు ప్రభు యొక్క ప్రేమని మనము గమనిస్తూ ఉన్నాం. రెండవ మాటలో దొంగ సిలువలో వేలాడుచు యేసు నీ రాజ్యంతో నీవు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పినప్పుడు మరణించేటువంటి క్షణాల్లో కూడా ఒక వ్యక్తికి విశ్వాసము ద్వారా విశ్రాంతి దొరుకుతుంది అని యేసుక్రీస్తు ప్రభు రుజువుపరిచి, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు అని చెప్పాడు. ఒక వ్యక్తి పాపములలో ఉండి చనిపోతే నిత్యనాశనానికి వెళ్తాడు, కానీ పాపములు ఒప్పుకొని దేవుని మీద విశ్వాసం ఉంచితే విశ్రాంతికరమైన స్థలము, ఆనందకరమైనటువంటి స్థలంలో ఉంటాడు అని రుజువుపరిచినటువంటి మాటగా మనం గమనించగలం. మూడవ మాటలో అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అనేటువంటి ఆ మాటల్లో యేసు ప్రభు ఈ లోకంలో మరణించేటువంటి ఆ క్షణాలలో కూడా తల్లి గురించినటువంటి బాధ్యత, శ్రేష్టమైనటువంటి శిష్యుని గురించినటువంటి ఆ తలంపును ఆయన వ్యక్తపరిచేటువంటి ఆ సందర్భంలో యేసు ప్రభు శిలువ రక్తమును ఆశ్రయించి రక్షించబడిన దేవుని ప్రజలు ప్రత్యేకంగా ఒకరి అవసరాలు ఒకరు గమనించి ఒకరి కష్టసుఖాల్లో మరొకరు పాలు పంచుకుంటూ ఒకే తండ్రి ఇంటి వారముగా, ఒక్క కుటుంబీకులముగా, ఒక కుటుంబంలో ఉన్న ప్రేమానురాగాలతోటి జీవించాలి అని ఆయన సారాంశాన్ని మనం గమనించగలుగుతున్నాం. నాలుగవ మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడుస్తున్నావని చెప్పిన ప్రభు యొక్క ఆ మాటలో పరిశుద్ధత కలిగిన తండ్రి అయినటువంటి దేవుడు పాపాన్ని సహించలేనంత పరిశుద్ధుడిగా ఉంటూ మనం చేసిన పాపాన్ని అంతటినీ తన పరిశుద్ధుడైన కుమారుని మీద వేసినప్పుడు భరించరాని భారమైనటువంటి ఆ శిక్షను భరిస్తూ యేసు ప్రభు ఆయన పశువుల శాఖలో పుట్టాలన్నా ఇష్టమే, ఒక బీదవాని కుటుంబంలోనికి రావాలన్నా ఇష్టమే, ఈ లోకంలో ఏమీ లేనివాడుగా ఒకే అంగీతో జీవించడమైనా ఇష్టమే, ఒక సామాన్యమైనటువంటి మనిషి కుమారుడుగా ఉండడమైనా ఇష్టమే. కానీ తండ్రి అయిన దేవుని ఎడబాటు అనేది ఆయన సహించలేనటువంటి బాధాకరమైనటువంటి విషయంగా మనం చూస్తున్నాం. అదే సమయంలో యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో మనము ఆ దేవుని ఎడబాటును కలిగి ఉంటుండగా తండ్రి అయిన దేవునికి మన చేతులను అప్పగించడానికి, ఆయనతో మనలను కలపడానికి, సహవాసంలోనికి నడిపించడానికి ఆ ఎడబాటును, మనము అనుభవించాల్సినటువంటి ఎడబాటును ఆయన అనుభవించినట్టుగా మనం చూస్తున్నాం. ఐదో మాటలో దప్పిగొనుచున్నానని చెప్పిన ఆ మాట, యేసు ప్రభు సంపూర్ణమైన దేవుడు, సంపూర్ణమైన మనుష్య కుమారుడుగా ఎంతవరకు బాధను అనుభవించాలో ఆ బాధను అనుభవించి, ఎర్రని ఎండవేళ శరీరంలో ఉన్న రక్తము నీరు అంతా ప్రవాహమై వెళ్ళిపోయిన తరువాత నాలిక దవడను అంటుకొనుచున్న సందర్భంలో దాహము అని ఆయన ఆర్తనాదం చేశాడు. ఆయన సంపూర్ణమైనటువంటి మనుష్య కుమారుడిగా మనము భరించాల్సినటువంటి ఆ బాధను ఆయన అనుభవిస్తున్నాడు. అందులో మనకు ఉన్నటువంటి పాఠము ఏమిటి అనంటే, ఆ బాధలో కూడా అనేకులు ఆయన యొక్క సిలువను ఆశ్రయించి రక్షించబడాలన్న తపన ఆయనలో మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు ఆరో మాట సమాప్తమైందని చెప్పే ఆ మాటలో ఆయన తండ్రి చిత్తాన్ని సంపూర్తిగా నెరవేర్చి మనందరికీ రక్షణ అనేది లేకుండా ఉన్నప్పుడు, ఎవరూ రక్షించలేని స్థితిలో ఉన్నప్పుడు పరిశుద్ధుడైనటువంటి ఆయనే మన కొరకు దిగివచ్చి మన శిక్షను భరించి, ఇక మీకు శిక్ష లేదు, నన్ను నమ్మండి, నా రక్తంలో మీ పాపములు క్షమిస్తాను, దేవునికి అంగీకారయోగ్యమైన బలి నేనే అని తెలియచేస్తూ రక్షణను సిద్ధం చేసి రక్షణ కార్యక్రమము సమాప్తమైంది అని చెప్పగలిగిన వాడుగా ఉన్నాడు. ఏడవ మాట మనం గమనిస్తే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానని చెప్పిన ప్రభు యొక్క ఆ చివరి సిలువలో పలికిన ఏడవ మాట మనం గమనించినప్పుడు, ఏ వ్యక్తి కూడా తన యొక్క ఆత్మను తండ్రికి అప్పగించేటువంటి అర్హత లేదు. మనం ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెడతామో, ప్రభువు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. కానీ యేసుక్రీస్తు ప్రభు తన యొక్క శరీరం మీద, తన యొక్క ప్రాణం మీద అధికారం కలిగినటువంటి వాడుగా, ఇదిగో నేను మృతుడనైతిని కానీ యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అని చెప్పినటువంటి ప్రభువుని మనం గమనిస్తే, ఆ ప్రభు తండ్రితో ఉన్నటువంటి ఎడబాటును తిరిగి తండ్రికి అప్పగిస్తూ దేవుని అధికారానికి ఆయన లోబడి సంపూర్తిగా తనను తాను అప్పగించుకునేటువంటి మాట మనం ఏదైతే చూస్తున్నామో, ఈ లోకంలో యేసు ప్రభుని వెంబడించేటువంటి వాళ్ళు తన సిలువనెత్తుకొని వెంబడించాలన్న ప్రభు యొక్క ప్రబోధంలో సిలువ అనేటువంటిది మనందరి పాపాలకు రావాల్సిన శిక్షను, మరణాన్ని మోసుకుంటూ వెళ్ళే ఒక సాధనంగా మనం చూస్తే, మన సిలువను మనమే ఎత్తుకొని నడవాలి అనే ఆ మాటలో సిలువ ప్రయాణము ఒక దగ్గర నుంచి వెళ్ళి మరొక దగ్గరకు వెళ్ళి అక్కడి నుంచి తిరిగి వెళ్ళి ప్రయాణం ప్రారంభించినటువంటి స్థలానికి రావడాన్ని జర్నీ అంటారు, ప్రయాణము అంటారు. కానీ సిలువను ఎత్తుకొని వెంబడించాలి అని అంటే అది మరణానికి తీసుకుని వెళ్ళేటువంటి సాధనము అని మనం మర్చిపోకుండా, మరణము ద్వారా క్రీస్తు మరణించి లేచాడు గనుక మనము కూడా ఆయన ద్వారా లేపబడతామనే నిరీక్షణతోటి ఈ లోకంలో మనలను మనము మర్చిపోయి ప్రభువును ముందుంచుకొని చావైనా ఏదైనా నేను క్రీస్తు కొరకు జీవిస్తాననేటువంటి ఆ శ్రేష్టమైన తలంపుతోటి దేవుడు ఆయన సిలువనెత్తుకొని వెంబడించడము అనంటే, ఎలాగునా ప్రభు ఇతరుల కొరకు రక్షణ కొరకు ఆయన పూటబడ్డాడో, అవసరమైతే మనము కూడా అదే మార్గంలో వెళ్ళడము ద్వారా మన ద్వారా కొందరు ప్రభువుని రక్షకుడుగా తెలుసుకుంటారు అని దేవుని యొక్క ఉద్దేశంగా మనం చూస్తున్నాం. కానీ మరణము అనేటువంటిది మనకు అంతం కాదు అని మనకు తెలుసు కనుక ఆ మరణ బాటలో వెళ్ళడానికి కూడా అది ఒక పూల బాటలాగా యోచించి ఈ లోకంలో న్యాయ అన్యాయాలను గురించి విచారించకుండా ప్రభువు మనస్సెరిగి కష్టంలో మరణాపాయ పరిస్థితులలో కూడా ఇతరుల యోగక్షేమాన్ని విచారించిన ప్రభు యొక్క మనసు కలిగి మనం జీవించాలి అని, అది చాలా తేలికగా ఉంటుంది అని ప్రభు చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. 119వ కీర్తన 160 వచనంలో సారాంశాన్ని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఆ మాటల సారాంశం అంతటినీ ఆ భాగంలో మనం ఏం చూస్తామంటే, నీ వాక్య సారాంశము సత్యము, నీ న్యాయ విధులు నీ కట్టడలు నిత్యము అనే మాట మనం గమనిస్తాం.
దేవుని వాక్య సారాంశము the last sayings of Jesus on cross అనేటువంటి ఈ మాటలు బైబిల్ గ్రంథంలో ప్రవచనాత్మకమైనటువంటి సంగతుల నెరవేర్పుగా బైబిల్ గ్రంథ సారాంశం అంతటినీ మనము చూస్తే అది సత్యము. ఆయన న్యాయ విధులు, ఆయన కట్టడలు ప్రారంభము నుంచి అంతము వరకు మనం గమనిస్తే అవి నిత్యం. సత్యమైనవి కనబడవు, నిత్యమైనవి కనబడవు. కానీ దేవునికి మన అంతరంగము సత్యంగా నడిచినప్పుడు అవి కనబడతాయి. ఆయన మనలను నిత్యము ఆయన వలె జీవించేటట్టుగా కేవలము ఆయన నామంలో విశ్వాసం ఉంచడం ద్వారా అట్టి శ్రేష్టమైనటువంటి భాగ్యాన్ని ఇస్తాడు అనే సత్యాన్ని ఈ చిన్న సందేశంలో మనం చూస్తున్నాం. ఇప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ ప్రేమను వింటూ కూడా స్పష్టంగా అర్థం చేసుకోకుండా ప్రభువుని ద్వేషిస్తూ, ఆయన మాటలను ద్వేషిస్తూ ఉంటే ఇంతకంటే దౌర్భాగ్యము, దౌర్బల్యము మరొకటి ఉండదు. ఆయన ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాడు, మన మాటలు వింటూ ఉన్నాడు. ఆయనను సంతోషపెట్టడానికి మన జీవితం సరిపోదు. ప్రభు ఇచ్చినటువంటి ఈ మాటలను వింటూ యేసుక్రీస్తు ప్రభు నామంలో విశ్వాసం ఉంచండి. ఆయన మన పాపములను క్షమిస్తాడు, నిత్యనాశనానికి వెళ్తున్న మనలను రక్షిస్తాడు. అనంతమైనటువంటి దేవుని యొక్క కుమారులు కుమార్తెలని పేరు పెడతాడు. అశాశ్వతమైనటువంటి ఈ దేహము, ఈ లోకము, ఈ ప్రాణము మనం ఏ రోజు ఒకరోజు విడిచిపెట్టాలి. కానీ శాశ్వతుడైనటువంటి దేవుని వలె ఆయన దగ్గర మనం ఉంటూ ఆయన నిత్యత్వములో పాలు పొందడానికి ఆయన ఏర్పాటు చేసినటువంటి మార్గముగా ఈ మార్గాన్ని గురించి ఆలోచన చేసి హృదయంలో ప్రక్షాళన దేవుని ద్వారానే జరుగుతుంది. ఎవరి మనస్సు ఎవరు మార్చలేరు. యేసు ప్రభు యొక్క ఆ శిలువ మరణం ఎందరో రాతి హృదయాలను మెత్తని హృదయాలుగా చేసి ఆయన చూపించినటువంటి శిలువ ప్రేమ ఈ లోకంలో ఆయన కొరకు హతసాక్షులైనా కానీ ఆయన వలె శాంతమూర్తులనుగా చేస్తూ ఉంది. అందువలన ఈ శరీరంలో ఆరోగ్యం దొరుకుతుంది, మనస్సుకు శాంతి దొరుకుతుంది.
ఆయనతో కలిసి ఉన్నామన్న సంతృప్తి దొరుకుతుంది. ఆయన సహవాసము మనకు దొరుకుతుంది. ఇంతకంటే మనకి ఇంకేం కావాలి? ఈ మాటలను పదే పదే ప్రతి సంవత్సరం మనం వింటూ ఉన్నాం. మన హృదయంలో సంపూర్ణమైనటువంటి మార్పు కలిగినటువంటి వారముగా మనం జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రోజున మీ మాటలు మా జీవితానికి సత్యమైనవి, మా భవిష్యత్తు జీవితానికి నిత్యమైనవి అని మీ మాటలను మాకు తెలియచేసినందుకే మిమ్మల్ని స్తుతిస్తూ, ఈ మాటలు మా జీవితాలకు ఆశీర్వాదకరంగా చేయమని యేసుక్రీస్తు ప్రభు పేరట స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you very much for your time sparing.